హాయ్, హలో, నమస్తే, welcome to Mamekam Telugu novels. నేను మీ నివేదిత. ఎలా ఉన్నారండి అందరూ? నేనైతే చాలా చాలా బాగున్నాను. మధు కావ్యం ఎపిసోడ్ నెంబర్ ఫార్టీ వన్ ఆలస్యం చేయకుండా మొదలు పెట్టుకుందామా? కానీ నువ్వు నువ్వు ఇలా పబ్లిక్గా హాస్పిటల్లో ఉన్నాము అన్న స్పృహ కూడా లేకుండా బిహేవ్ చేస్తావని అస్సలు ఊహించలేదు. ఛా అంటూ చిరాకుగా చేతులు కిందకు విసురుకుని వస్తున్న కోపం కన్నీరుగా మారి కళ్ళ కిందకి వస్తూ ఉంటే పక్కకు తిరిగిపోయింది రేవతి. పాపం తప్పు చేసినన్ని రోజులు, కాస్త అల్లరి చిల్లరగా ఆలోచించినన్ని రోజులు మధుకర్ ఏ ఇబ్బంది లేకుండా హ్యాపీగా ఉండేవాడు. ఇప్పుడు తనలో మార్పు వచ్చినా కూడా అది చెప్పుకోలేక సతమతమవుతున్నాడు. నీకంటూ ఒక కుటుంబం ఏర్పడాలి, బాధ్యత తెలిసి రావాలి, మా తరువాత నీకు నీ గురించి ఆలోచించే ఒక అమ్మాయి జీవితకాలం తోడుగా రావాలి అని మేము కలలు కంటూ ఉంటే నువ్వు మాత్రం కొంచెం కూడా పట్టనట్లు ఇలా ఇలా బిహేవ్ చేయగలుగుతున్నావు మధు. అవతల మీ నాన్నగారు నేను చెప్పిన మాటలకు సంతోషంతో ఉప్పొంగిపోతూ నిన్ను చూడాలి, నీతో మాట్లాడాలి అని ఉవ్విళ్ళూరుతున్నారు. బయటకొచ్చి చూస్తే తమరు చేస్తున్న నిర్వాకం ఇది. అయినా తప్పు నీది కాదు, నాది. నాది మధు, తప్పు మొత్తం నాదే. ఎన్నిసార్లు మీ నాన్నగారు తాతగారు నన్ను వారిస్తున్నా వినకుండా నీకు స్వతంత్రంగా ఉండే అవకాశం కల్పించాను కదా. అదే అదే నేను చేసిన పెద్ద పొరపాటు. నేను ఇచ్చిన స్వతంత్రాన్ని నువ్వు ఈ విధంగా వాడుకుంటావని, నిరుపయోగపరుస్తావని కొంచెం కూడా నేను ఊహించలేకపోయాను. అదే నేను చేసిన చాలా పెద్ద తప్పు. నువ్వు చేస్తున్న పని నీకు సరైనదే అని అనిపించొచ్చు, ఈ వయసులో అలానే ఉంటుంది. కానీ అది సమాజం కూడా యాక్సెప్ట్ చేయగలగాలి కదా. అప్పుడు మాత్రమే నీకు నువ్వు చేసిన పనికి విలువ. ఇప్పుడు ఈ సమయంలో ఈ ప్లేస్లో నేను కాకుండా వేరొకరుండుంటే నిన్ను ఎంత హీనంగా చూసేవారో ఆలోచించుకుంటే నీ పద్ధతిలోనూ ఆలోచనలోనూ ఖచ్చితంగా మార్పు వస్తుంది మధు అంటూ బాధగా మాట్లాడుతున్న రేవతి మాటలకు తన తప్పేమీ లేదు అని చెప్పాలి అనుకున్నాడు మధుకర్. కానీ తనకు రేవతి మాటలు వింటూ సమాధానం చెప్పే ధైర్యం చాలలేదు. నువ్వు నచ్చినా నచ్చకపోయినా నేను చెప్పే చివరి మాట విను మధు. నీలో మార్పు గురించి మేము కోరుకుంటున్నాం. నువ్వు మారినట్టు నటించి మా కళ్ళు కప్పి ఎప్పటిలానే నీ జీవితం గడపాలి అనుకుంటున్నావు. అది తప్పు. బహుశా ఈ తప్పే నీ జీవితంలో ఎంతో ప్రాబ్లం క్రియేట్ చేయొచ్చు. ఇప్పటికైనా మేలుకో. మంచి చెడు మధ్య ఉన్న తారతమ్యం తెలుసుకో. ఇంతకంటే ఒక తల్లిగా నేను నీకు ఏమీ చెప్పలేను అని అక్కడి నుండి వెళ్ళిపోయింది రేవతి. సమయానికి స్టెల్లా వచ్చి చాలా ప్రాబ్లం క్రియేట్ చేసింది. అరే, ఎంత దూరం పెట్టడానికి ట్రై చేస్తున్నా మీద పడిపోతుంది. మాట్లాడడానికి అవకాశం ఇవ్వకుండా ఏదేదో చెబుతుంది. ఇప్పుడు అమ్మ ముందు నేను తలదించుకునేలా చేసి సైలెంట్గా వెళ్ళిపోయింది. తైనా తనకేం తెలుసు దీనివల్ల నేను ఎంత మానసిక సంఘర్షణ పడాల్సి వస్తుందో.
ఇప్పుడు అమ్మకు విషయం ఎలా చెప్పాలి అంటూ ఆలోచనలో పడ్డాడు మధుకర్. లోపలికి వెళ్ళిన రేవతి కళ్ళ నుండి వస్తున్న కన్నీరు కనబడనివ్వకుండా తుడుచుకుని మనసులోని ఏ మూల కూడా లేని చిరునవ్వును బలవంతంగా పెదాలపై పులుముకుని అశ్విన్ దగ్గరకు వెళ్ళింది. అశ్విన్ రేవతిని చూడగానే, రేవతి, మన మధుకర్ నీ వెంట రాలేదా? ఎక్కడున్నాడు అంటూ ఆతృతగా అడుగుతున్న అశ్విన్ వైపు జాలిగా చూసింది రేవతి. వాడు ఏదో పని మీద బయటకు వెళ్ళాడు అశ్విన్. మేబీ మీకు కావలసిన మెడిసిన్ తేవడానికి అనుకుంటా. రాగానే నేను మీతో మాట్లాడిస్తాను అంటూ ముక్తసరిగా సమాధానం చెప్పి అశ్విన్కి అనుమానం రాకుండా ఉండేందుకు పక్కనే ఉన్న టేబుల్ దగ్గర జ్యూస్ చేయడానికి వెళ్ళిపోయింది రేవతి. బయట కూర్చుని బాగా ఆలోచిస్తున్న మధుకర్ తన గురించి ఒక విషయం దృఢంగా నిర్ణయించుకున్నాడు. ఎస్, అదే కరెక్ట్, నేను అలానే చేయాలి అనుకున్నాడు మధుకర్. ఇంతకీ ఆ విషయం ఏంటి? ఇప్పుడు నేను వెళ్ళి అమ్మకు జరిగిన విషయం ఇది అని చెప్పినా తను నమ్మలేదు. అమ్మే కాదు, ప్రస్తుతం నన్ను స్టెల్లాతో ఇలా చూసిన ఏ ఒక్కరూ అది అబద్ధం అన్నా కూడా నమ్మరు. ఇప్పుడు అమ్మకు నా మీద నమ్మకం కలగాలి అంటే తను కోరుకున్నట్లుగా నేను బాధ్యతగా ఉండాలి. అంటే కంపెనీ చూసుకుంటూనే పెళ్లి చేసుకుని వాళ్ళిద్దరికీ సంతోషం కలిగించేలా నడుచుకోవాలి. కాబట్టి ఎలా అయినా త్వరగా ఇండియా వెళ్ళి కావ్యను కన్విన్స్ చేసి అవసరమైతే బ్రతిమలాడైనా నేను పెళ్లి చేసుకుంటే తన మంచితనం నడవడికతో మామ్ డాడ్ చాలా హ్యాపీగా ఫీల్ అవుతారు. తను నా జీవితంలోకి వస్తుందంటే ఖచ్చితంగా సంతోషిస్తారు. అమ్మాయి ఎలా ఉండాలి అని చెప్పడానికి ఒక గొప్ప ఉదాహరణగా ఉంటుంది కావ్యాంజలి. కాబట్టి తనని పెళ్లి చేసుకుంటేనే మామ్ డాడ్ ఆనందంగా ఉండగలరు. కాబట్టి ఇకపై కావ్య నా భార్యగా మారాలి. అప్పుడే నాపై మామ్కి నమ్మకం వస్తుంది అనుకున్నాడు మధుకర్ తన మనసులో. ఈ నిర్ణయం తీసుకున్న తరువాత లోపలికి వెళ్ళిన మధుకర్ అశ్విన్తో కాసేపు మాట్లాడి తరువాత చాలా క్యాజువల్గా, డాడ్, మీతో ఒక ఇంపార్టెంట్ విషయం చెప్పాలి. నేను ఇండియా వెళ్ళాలి అనుకుంటున్నాను. అక్కడ ఆఫీసులో చాలా పనులు పెండింగ్ ఉండిపోతున్నాయి. కాబట్టి మీరు కోలుకునే వరకు ఇక్కడే ఉండి రెస్ట్ తీసుకోండి. మీ ఆరోగ్యం బాగాలేక చాలా రోజులు మనం ఇక్కడే స్ట్రక్ అయిపోయాం. దీనివల్ల ఆఫీసులో కూడా చాలా ప్రాబ్లం వస్తుంది కదా డాడ్. సో నేను ఇండియా బయలుదేరదాం అనుకుంటున్నాను అన్నాడు మధుకర్ కాస్త మొహమాటంగా రేవతి వైపు కూడా చూస్తూ. ఏంటో తమరికి అంత పీకలు తెగిపోయే పనులు?
ఇక్కడ జరిపిస్తున్న రాజకార్యాలు, చక్కబడుతున్న పనులు చాలటం లేదా తమరికి? ఇండియాలో కూడా ఇంకా పెండింగ్ ఉండిపోయాయా అంటూ కాస్త ఆవేశంగానే అడిగింది రేవతి. మామ్ ప్లీజ్, ఒక్కొక్కసారి మన కళ్ళు కూడా మనల్ని మోసం చేస్తాయి అంటారు. అది విని నేను అప్పట్లో నవ్వుకునేవాణ్ణి. కానీ పెద్దవాళ్ళు చెప్పిన మాటల్లో సత్యం ఉంటుంది అని ఈ మధ్యనే తెలుస్తోంది. కాబట్టి ప్రస్తుతం నేను నీతో ఏం చెప్పలేను. నిజంగానే నేను కొన్ని ఆఫీస్ పనులు ఇండియాలో చెక్కబెట్టాలి. So I have to go అని రేవతితో చెప్పి అశ్విన్ వైపు తిరిగాడు మధుకర్. డాడ్, రేపు మిమ్మల్ని డిశ్చార్జ్ చేస్తాము అన్నారు. మీరు ఇంటికి వెళ్ళి కాస్త ఇంట్లో సెట్ అయ్యే వరకు ఒక త్రీ డేస్ మీతో పాటే ఉండి అన్నీ చూసుకుని ఆ తర్వాత నేను ఇండియా బయలుదేరదాం అనుకుంటున్నాను. ముందుగా నేను ఇండియా వెళ్ళి ఏం చేస్తాను, ఎలా ఆఫీస్ వర్క్ అన్నీ చూసుకుంటాను అనేది మీరు ఊహించను కూడా లేరు. మీరు ఇండియా వచ్చే సమయానికి మీరు ఊహించని విధంగా ఈ మధుకర్ని చూస్తారు. దానికి నేను హామీ ఇస్తున్నాను. ప్లీజ్ డాడ్, ఎందుకు ఏంటి అని అడగొద్దు, బట్ నన్ను కూడా ఆపద్దు అంటూ చాలా వినయంగా మాట్లాడాడు మధుకర్. అశ్విన్ కూడా నవ్వుతూ, సరే మధు, నువ్వు స్వతహాగా వెళ్ళి ఆఫీస్ పనులు చూసుకుంటాను అంటే నేను మాత్రం ఎందుకు కాదంటాను చెప్పు. నాకు కావాల్సింది కూడా అదే కదా, నువ్వు అనుకున్నట్లుగానే చెయ్యి అన్నాడు నవ్వుతూ. Thank you, thank you so much dad. రేపు మనం డిశ్చార్జ్ అవ్వడానికి కావాల్సిన హాస్పిటల్ ప్రొసీజర్ కొంచెం ఫినిష్ చేయాలి. నేను వెళ్ళి ఆ వర్క్ చూసుకుని వస్తాను, మీరు కాసేపు రిలాక్స్ అవ్వండి అన్నాడు మధు అక్కడి నుండి లేచి నిలబడి. అశ్విన్ దగ్గర నుండి లేచి నిలబడ్డ మధుకర్ రేవతి వైపు చూశాడు. కానీ రేవతి మాత్రం ఒక్క మాట కూడా మాట్లాడకుండా కోపంగా చూస్తూ ముఖం పక్కకు తిప్పుకుంది. అది చూసిన మధుకర్ మనసు కాస్త బాధపడింది. కానీ ఏం చేస్తాడు, అందుకే మనసులోనే సారీ మామ్, నిజంగానే నేను ఇండియా వెళ్తూనే నువ్వు కోరుకున్నవన్నీ చేసి తీరుతాను. మీరు ఇండియా వచ్చే సమయానికి మధు మా అబ్బాయి అని గర్వంగా చెప్పుకునేలా నన్ను నేను మార్చుకుంటాను అని మనసులోనే అనుకున్నాడు మధు. ఇదిలా ఉంటే అక్కడ ఇంటికి వెళ్ళిన తర్వాత కావ్యను నిలదీసింది సుజాత. కారణం చెప్పకుండా ఇలా ఆవేశం పడితే ఎంత టెన్షన్గా ఉంటుందో తెలుసా కావ్య అంటూ కాస్త బాధగానే అడిగింది సుజాత. సారీ సుజీ, నాకక్కడ ఒక్క నిమిషం కూడా ఉండబుద్ధి కాలేదే. తను నా వెంట పడుతున్న అబ్బాయి మాధవ్ కాదు, తనే మధు అని నాకు అనిపించింది. అనిపించడమే ఆలస్యం, ముళ్ళ మీద కూర్చున్నట్లుగా అయిపోయింది నా మనసు. అంతే, మరొక్క క్షణం కూడా ముందు వెనక ఆలోచించటానికి నా మనసు కొంచెం కూడా అంగీకరించలేదు.
అందుకే అక్కడి నుండి భయంగా వచ్చేశాను అంటూ చెప్పింది కావ్య. పిచ్చి కావ్య, తను మధు ఏంటే, మాధవ్ కదా తన పేరు. అసలు నిన్ను తను ప్రపోజ్ చేసిన తీరుకి వేరొక అమ్మాయి అయితే ఎగిరి గంతేసి లవ్ you to Madhav అంటూ తన వెంట పడి ఉండేది తెలుసా? తను ఎంత పద్ధతిగా ఉంటున్నాడే నీతో. ఒక్కరోజైనా నిన్ను బాధ పెట్టాడా? నీతో అసభ్యంగా ప్రవర్తించాడా? అటువంటిది ఎవరో మధు అని తనని ఊహించుకుని మాధవ్ని అలా దూరం పెట్టి హర్ట్ చేసి నువ్వు ఇలా రావడమైతే ఏం బాలేదు అంది సుజి కాస్త చిరాకుగానే. ఏమో సుజి, తను మధు కావచ్చు, మాధవ్ కావచ్చు, మనది కాని సొమ్ము మన దగ్గర ఉండకూడదు. అలాగే ఒక అబ్బాయి అమ్మాయికి చనువుగా ఖచ్చితంగా ఉండకూడదు. అది ఎంత కాదు అనుకున్నా తప్పే. అందుకే నాకక్కడ ఒక్క క్షణం కూడా ఉండాలనిపించలేదు. అందుకే నేను వచ్చేయడమే నాకు సరైన పద్ధతి అనిపించింది. ఇక ఈ విషయం గురించి ఇంకేం మాట్లాడొద్దు అని నిర్మోహమాటంగా అక్కడి నుండి వెళ్ళిపోయింది కావ్య. ఏంటో కావ్య ఆలోచన ఏం అర్థం కాదు. నిజంగానే అన్నయ్య చాలా మంచివాడు అనిపిస్తోంది. కానీ కావ్య భయపడుతూ దూరం పెడుతోంది. అవకాశం అనేది చాలా అరుదుగా వస్తుంది. అది దొరికే సమయానికి కావ్య కాదనుకుని దూరంగా వచ్చేసింది. ఇక జీవితంలో వీళ్ళిద్దరూ కలుస్తారో లేదో అనుకుంది సుజాత. ఆదివారం ఇంటికి వెళ్ళిన తరువాత రోజంతా చాలా అనీజీగా, అన్కంఫర్టబుల్గా ఫీల్ అవుతున్నాడు మాధవ్. ఎప్పుడు సోమవారం అవుతుంది, కావ్యని కలుద్దాం అని ఎదురు చూస్తున్నాడు. అతి కష్టం మీద ఆదివారం పూర్తయింది. సోమవారం మొదలైంది. ఉదయాన్నే హుషారుగా లేచి ఆఫీస్కి రెడీ అవుతున్నాడు మాధవ్. ఏంట్రా మనవడా, పది రోజులు ఆఫీస్ పని అని వెళ్ళిపోయావు, వచ్చిన తర్వాత మీ అమ్మతో పెళ్ళికి వెళ్ళిపోయావు. కనీసం రెండు రోజులైనా ముసలితో గడపాలని నీకు అనిపించడం లేదు అంటూ బొంగమూతి పెట్టారు ధనలక్ష్మి. అయ్యో ముసలి, నీతో టైం స్పెండ్ చేయడం కంటే గొప్ప ఆనందం నాకేముంటుంది చెప్పు. చాలా రోజులుగా ఆఫీస్కి వెళ్ళటం లేదు కదా, ఈరోజు ఒక ఇంపార్టెంట్ మీటింగ్ ఉంది, అందుకే వెళ్ళి తీరాలే అన్నాడు మాధవ్ ధనలక్ష్మిని నెమ్మదిగా హగ్ చేసుకుని. బోడి మీటింగ్, అక్కడికేదో ఆఫీస్ మొత్తానికి నువ్వొక్కడవే ఉన్నట్లు, నువ్వు లేకపోతే ఆగిపోతుందా ఏంటా మీటింగు? ఆఫీస్ అన్నాక అరవై మంది పనిచేస్తారు, అక్కడికేదో నువ్వొక్కడవే ఆఫీస్ మొత్తం మేనేజ్ చేస్తున్నట్టు అంటే నాకు ఇవేవీ తెలియదనుకుంటున్నావు కదా అంటూ మళ్ళీ మొహం పక్కకు తిప్పుకుని చిన్న పిల్లలా అలిగారు ధనలక్ష్మి. అబ్బా ముసలి, ఎందుకే ఇలా అంటున్న మాధవ్ని చూసి నవ్వుతూ, అయ్యో అత్తయ్య, ఎందుకు అలా బాధపడతారు? నిజంగానే పాపం మీ మనవడికి ఈరోజు చాలా ఇంపార్టెంట్ మీటింగ్ ఉంది అన్నాడు.
నిజానికి పెళ్ళింట్లో మా బంధువులంతా మాధవ్ని ఇంకొక రోజు ఉండమని బలవంతం చేస్తున్నా కూడా తను మీటింగ్ ఉంది, ఆఫీస్కి వెళ్ళాలి కాబట్టి నేను బయలుదేరుతాను అని గొడవ చేసి మరీ వచ్చాడు. కాబట్టి వెళ్ళనీయండి అంది వందన నవ్వుతూ. పిల్లికి ఎలక సాక్ష్యం అన్నట్లు నువ్వు వీడికి సాక్ష్యం చెప్తున్నావా? సరిపోయింది. ఎక్కడైనా కోడలు అత్తగారికి సపోర్ట్ చేయాలి, అంతేకాని ఇలా అల్లరి కొడుకుకి కాదు అన్నారు ధనలక్ష్మి మూతి తిప్పుతూ. సరే ముసలి, ఒక పని చేద్దాం. ఈ రోజుకి ఆఫీస్కి నేను వెళ్ళిపోతాను. బట్ ఈవినింగ్ వచ్చిన తరువాత రాత్రి పడుకునే వరకు నీతోనే పూర్తి టైం అంతా స్పెండ్ చేస్తాను, సరేనా అన్నాడు మాధవ్ కాస్త ఉత్సాహంగా. ఆ మాట వింటూనే చిన్నగా చిరునవ్వు వచ్చింది ధనలక్ష్మి పెదవులపైన. సరేలే, కాదన్నా కూడా నువ్వు ఉండవుగా, సంతోషంగా ఆఫీస్కి వెళ్ళి త్వరగా ఇంటికి వచ్చేయి అంటూ నీతో చాలా ముచ్చట్లు చెప్పాలి అన్నారు ధనలక్ష్మి ఆప్యాయంగా మాధవ్ నుదుటిపై ముద్దు పెట్టుకుంటూ. తప్పకుండా ముసలి, చెప్పానుగా ఈవినింగ్ వచ్చిన తర్వాత నో అదర్ యావిగేషన్, ఓన్లీ నీతోనే స్పెండ్ చేస్తా అని ఆవిడ కాళ్ళకు దండం పెట్టి ఆఫీస్కి బయలుదేరిపోయాడు మాధవ్. బైక్పై వెళ్తున్నంతసేపు మాధవ్ ఆలోచన మొత్తం కావ్య గురించే ఉంది. ఇప్పటికే కావ్య ఆఫీస్కి వచ్చేసి ఉంటుందా? నన్ను ఆఫీసులో చూడగానే తను ఎలా రెస్పాండ్ అవుతుంది? ఎలా అయినా తనని కన్విన్స్ చేయాలి, మాట్లాడాలి అనుకుంటూనే ఆఫీస్కి చేరుకున్నాడు. సరదాగా చుట్టూ విష్ చేస్తున్న ఎంప్లాయీస్ అందరినీ విష్ చేసి లిఫ్ట్ దగ్గరికి వెళ్తున్నాడు మాధవ్. సరిగ్గా తను లిఫ్ట్ దగ్గరికి వెళ్ళే సమయానికి లిఫ్ట్ క్లోజ్ అవ్వబోతోంది. వెంటనే పరిగెత్తుకుంటూ వెళ్ళి లిఫ్ట్ డోర్ ఆపి ఓపెన్ అవ్వగానే లోపలికి వెళ్ళి హమ్మయ్యా అని ఊపిరి తీసుకుంటూ నుదుటికి పట్టిన చెమట నెమ్మదిగా తుడుచుకుంటూ పక్కకి చూశాడు. అప్పటికే ఆశ్చర్యంతో పాటు కోపం కలగలిపి ఇంత పెద్ద కళ్ళు చేసుకుంటూ ఆవేశంగా తన వైపే చూస్తోంది కావ్య. అరే కావ్యాంజలి గారు, what a surprise అంటూ కప్పలా నోరు తెరిచాడు మాధవ్. అసలు మిమ్మల్ని లోపలికి ఎవరు రానిచ్చారు? ఏ కంపెనీలో పనిచేస్తున్నామో తెలిసినంత మాత్రాన ఇలా పొద్దు పొద్దున్నే తయారైపోయి వచ్చేస్తారా? మర్యాదగా వెళ్ళిపోతే మీకే మంచిది, లేకపోతే సెక్యూరిటీని పిలిచి బయటికి పంపించాల్సి వస్తుంది, అది కూడా అతిథి మర్యాదలు చేసి మరి అంది కావ్య కాస్త కోపంతో ఎర్రగా అతని వైపు చూస్తూ. ఏంటి కావ్య, ఎందుకు ఇంత హార్డ్గా బిహేవ్ చేస్తున్నావు నాతో? మనిద్దరం ఫ్రెండ్స్ అయిపోయాం కదా, చాలా బాగా మాట్లాడుకుంటున్నాం కదా, మధ్యలో నువ్వెందుకు అక్కడి నుండి వెళ్ళిపోయావు? కనీసం నాతో ఒక్క మాటైనా చెప్పకుండా పందిట్లో నుండి ఎందుకు బయలుదేరిపోయావు అంటూ అడుగుతున్న మాధవ్ వైపు కోపంగా చూసి, చూడండి మిస్టర్, మీరెవరో నాకు తెలియదు. ఇన్ఫ్యాక్ట్ మీరు కూడా నేనెవరో మీకు తెలియనట్లుగా ఉంటే చాలా మంచిది. ఇది ఆఫీస్, ఇక్కడ అనవసరంగా గొడవ చేయడం మీకు పద్ధతి కాదు. అలాగే నాకు కూడా మంచిగా ఉండదు. మర్యాదగా వచ్చిన దారినే వెళ్ళిపోండి. ఇంకెప్పుడు నన్ను కలవడానికి ట్రై చేయకండి. ఇంకొకసారి నేను ఈ ప్రిమిసెస్లో మిమ్మల్ని చూస్తే వెంటనే అరిచి గొడవ చేసి మరి మిమ్మల్ని పోలీసులకు అప్పచెప్తాను, జాగ్రత్త అంటూ ఆపకుండా చాంతాడంత వార్నింగ్ ఇచ్చింది కావ్య. అది కాదు కావ్య, నేను ఆఫీస్లో అంటూ మాధవ్ చెబుతుండగానే లిఫ్ట్ ఆగడం, కావ్య దిగి వడివడిగా నడుచుకుంటూ వెళ్ళిపోవడం అన్ని క్షణాల్లో జరిగిపోయాయి. బాబోయ్, మేడం గారు అంత ఈజీగా మాట వినే రకం కాదుగా, అందుకే కొంచెం కూడా క్షమించటం లేదు. అసలు పూర్తిగా చెప్పే మాట కూడా వినటం లేదు. ఈమెని ఎలా కన్విన్స్ చేయాలో, రేపొద్దుట మా ఇద్దరికీ పెళ్ళైన తరువాత నా జీవితం ఏంటో ఏమీ అర్థం కావటం లేదు అని ఆలోచిస్తున్న మాధవ్ ఒక్కసారిగా క్లోజ్ అవుతున్న డోర్ చూసి బాబోయ్ మళ్ళీ లిఫ్ట్లో ఉండిపోతే ప్రాబ్లం అనుకుంటూ చటుక్కున బయటకు వచ్చి తన క్యాబిన్ వైపు వెళ్తున్నాడు మాధవ్. అదండి ఈరోజు ఎపిసోడ్ విన్నారు కదా. రేపటి ఇంట్రెస్టింగ్ ఎపిసోడ్తో మళ్ళీ మీ ముందుంటాను. Until then keep smiling. మీ నివేదిత ఆదిత్య.